హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh janu vlogs అండి. సండే మినీ వ్లాగ్ ఇది. చాలా రోజులైంది లాంగ్ వీడియో చేసి. సో నా డైలీ రొటీన్లోని సండే మినీ వ్లాగ్ అయితే చేస్తున్నానండి. మార్నింగ్ మార్నింగ్ ఫస్ట్ అయితే కనుక స్వామి వచ్చిన వెంటనే రెడీ అయిపోయి అలానే మొన్న అయ్యప్ప స్వామిది పూజ అయితే చేసుకున్నామండి. అవి పువ్వులు అయితే ఉండిపోయినాయి, అవి సముద్రంలో కలిపేసి వచ్చేసాము. ఇంకా అలానే అక్కడ పార్క్ ఉంటుంది కదా ఆర్కే బీచ్ దగ్గర, సో అక్కడైతే బాబుని తీసుకెళ్ళి ఆడించేసి కొంతసేపు తర్వాత వచ్చేసామన్నమాట. ఇంకా అలానే లంచ్లోకి ఫ్రైడ్ రైస్, కాబూల్ శనగ కర్రీ అయితే చేశాను. కాబూల్ శనగ ఆనియన్ అలానే వెల్లుల్లి ఏమీ లేకుండానే చేశానండి, ఎక్కువ గ్రేవీతోని. సో మీకు ఫుల్ రెసిపీ కావాలంటే చెప్పండి, షేర్ చేస్తాను. అండ్ అలానే fried rice already short video అయితే అప్లోడ్ చేశాను, ఎవరికైనా కావాలంటే ఒకసారి చెక్ చేసేయండి. అండ్ అలానే నైట్ ఇంకా మార్నింగ్కి వర్క్ ఏమి ఉండకూడదు అని చెప్పేసి కొంచెం కర్రీ ఉంటే గిన్నెలో తీసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. అండ్ అలానే తిన్న రెండు ప్లేట్స్ ఉంటే కనుక అవైతే తోమేస్తున్నాను. ఈవినింగే మొత్తం పనంతా గిన్నెలు అవి తోమేయడం అయితే అయిపోయిందనమాట. సో నైట్ అర్లీగా తినేసి అవి కూడా తోమేసుకుని ఉన్న రెండు ప్లేట్స్, ఇంకా అలానే స్టవ్ కూడా క్లీన్ చేసేస్తున్నాను. మా మార్నింగ్ నుంచి ఎంతవరకు ఉన్నా కూడా నైట్ అయ్యేసరికి ఏంటంటే స్టవ్ క్లీన్ చేసేసేయడం, అలానే దేవుడి సామాన్లు తోమేసుకోవడం, ఇంకా అలానే గిన్నెలు ఉంటే గిన్నెలు తోమేయడం అయితే చేస్తాను. ఎందుకంటే మార్నింగ్ లేచి ఇవన్నీ చేసుకొని ఇంకా అర్లీగా దీపం పెట్టాలంటే బాగా లేట్ అయిపోతుంది అనమాట. అందుకని సో ఫస్ట్ అయితే గిన్నెలు తోమేసి ఆ తర్వాత స్టవ్ అయితే క్లీన్ చేసేసాను. ఇంకా చెత్త ఉంటే అది కూడా తీసేసాను అనమాట. నాని అయితే టీవీ చూసుకుంటున్నారు, స్వామి అయితే ఇంకా పూజ ఉందని చెప్పేసి వెళ్ళిపోయారండి. రెగ్యులర్గా క్లీన్ చేసినా కూడా మనం సింక్ అనేది కొంచెం ఆయిల్ అది పడేసరికి చిన్న ఎల్లో కలర్గా వచ్చేస్తాయి కదా. నేనైతే సబీనా వేసి క్లీన్ చేస్తున్నాను. మనం రెగ్యులర్గా క్లీన్ చేసినా కూడా సింక్ అంచున నాచు లాంటిది ఉంటుంది, అదైతే పట్టేస్తుందండి. సో అందుకని చెప్పేసి ముందు కొంచెం సబీనా వేసి ఆ తర్వాత కొంచెం బ్రష్ పెట్టి పా పామేసాను, నీట్గా వచ్చేసింది అనమాట సింక్ అనేది. సో కొన్నాళ్ళు మళ్ళీ మనం రెగ్యులర్గా గిన్నెలు తోమినా కూడా మనకి ఆ నాచు అనేది ఉండదన్నమాట. మీరు ఎవరికైనా యూజ్ అయితే కనుక ఈ టిప్ అనేది ట్రై చేసేయండి. సింక్ నీట్గా వచ్చేసింది కదా. ఇంకా అలానే గిన్నెలు తోమిన తర్వాత కొంచెం వాటర్ అయితే నేను పక్కన పెట్టి పెట్టాను కదా గిన్నెల స్టాండ్ అనేది, ఆ గిన్నె తీసి ఆ స్టాండ్లో పెట్టేసరికి వాటర్ అయితే పడిపోద్ది కింద, అదైతే క్లీన్ చేసేసాను. వాళ్ళ అన్నయ్య వాళ్ళైతే ఇంట్లోకి వెళ్ళిపోయారు కదా అని చెప్పి వీడైతే టీవీ చూసుకుంటున్నాడు. నేనే షేర్ ఉంటుంది కదా, సో అదైతే చూస్తున్నాడు అనమాట. డోరేమాన్ ఎక్కువగా చూస్తాడు. నాకు డోరేమాన్ షిన్చాన్ అయితే కార్టూన్లో ఎక్కువ ఇష్టం. మీకు ఏది కార్టూన్ అనేది ఇష్టం అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా అలానే దేవుడి సామాన్లు అయితే తీసి తోమేస్తున్నాను. ఇంకా పై వదిన వస్తే కనుక పై మార్కెట్కి వెళ్ళింది అనమాట తను. వచ్చేసరికి ఇంకా నా వర్క్ ఫినిష్ చేసుకుంటే గబగబా వదిన మెట్లు కడిగేసింది అనుకోండి, ఇంకా బయట కడిగేసి ముగ్గులు పెట్టేయడమే అనమాట.
సో అందుకని ఫస్ట్ అయితే నేను దేవుడి సామాన్లు అయితే అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే దేవుడి సామాన్లు అయితే క్లీన్ చేసేస్తున్నాను. రెగ్యులర్గా క్లీన్ చేస్తాను కాబట్టి ఓన్లీ సబీనానే పెడుతున్నాను, చింతపండు అయితే పెట్టట్లేదు అనమాట. అలానే మార్నింగ్ దేవుడి గుడికి వెళ్ళేటప్పుడు పళ్ళెం ఏర్పాటు చేసుకోవాలి కాబట్టి పళ్ళెం కూడా తోమేస్తున్నాను. ఇది నా డైలీ రొటీన్ ఉంటుందండి ఇప్పుడు. అండ్ అలానే మార్నింగ్ ఖచ్చితంగా ఫైవ్ కల్లా లేవాలి. ఫైవ్కి లేస్తే ఇంక నేను బయట కడుక్కొని ఇంకా అలానే ఇంట్లో తడిగుడ్డ పెట్టుకునేసరికి అలా నాకు సిక్స్ థర్టీ సిక్స్ ఫిఫ్టీన్ ఇలా అయిపోతుందన్నమాట. నిద్రతో కళ్ళతో లెగిసి చేస్తాం కదా, మామూలుగా చేసేది హాఫ్ అన్ అవర్ అయిపోతే నిద్ర కళ్ళతో చేసేది గంట అయిపోద్ది అనమాట. సో కొంచెం టైం అయితే పడుతుంది. ఇంకా ట్వంటీ డేస్ అయిపోయిందండి ఆల్రెడీ స్వామి మాలేసి. అలానే కార్తీక మాసం కదా, ఇంకా ట్వంటీ వన్ డేస్ అయితే ఉంది. సో దేవుడి దయ వల్ల అయ్యప్ప దీక్ష అనేది ఏ ఆటంకం లేకుండా కంప్లీట్ అయిపోతే అదే చాలు నాకు. నేను రోజు దేవుడిని అదే మొక్కుకుంటున్నాను, ఎందుకంటే మా స్వామి అయితే ఫస్ట్ టైం వేసారండి. సో మనం తెలిసి తెలియక ఏది చేసేసినా కూడా దేవుడిది అనేది కష్టమైన పని. సో మీరు ఎప్పుడైనా సబీనతో దేవుడి సామాన్లు తోమేటప్పుడు ఏంటంటే ఎక్కువ వాటర్ వేయకండి, తక్కువ వేసి కొంచెం గట్టిగా మనం క్లీన్ చేసామంటే కనుక అది జిడ్డు అనేది పోతుంది. ఇంకా దేవుడి సామాన్లు తోమేసి అక్కడ అనేది కాలేస్తాను అనమాట. ఇంకా బట్టలు అయితే ఉన్నాయి. సో మార్నింగ్ వాషింగ్ మిషన్ వేసానండి. సో అవి స్టాండ్ పైన వేసి ఇవి మడత పెడదాం కదా అని మంచం పైన పెట్టేశాను. ఇంకా గగన్ అయితే పడుకోమని చెప్పేసి బొంత అయితే పరిచేసాను అనమాట. వాడు ఆడుకుంటూ ఆడుకుంటూ పడుకుంటాడు. టైము టెన్ అలా అయితే దాటిందనమాట. ఇంకా కళ్ళు మంటలు అయితే స్టార్ట్ అయ్యాయి. ఇంకా గబగబా చేసుకుని వెళ్ళిపోదాం కదా అని ఫస్ట్ అయితే బట్టలు అయితే మడత పెట్టేస్తున్నాను. ఇంకా నావి గగన్వే ఉంటాయి, స్వామివి ఎలానో బట్టలు ఉండవన్నమాట. కొన్ని బట్టలు అయితే ఉన్నాయి, తను మడత పెట్టేసి పక్కన పెట్టాను. అంటే స్టార్టింగ్లో మా వారిది పైన చూసారు కదా సెల్ఫ్ ఫుల్గా నిండిపోయింది, అందుకని తను మడత పెట్టేసి కొంచెం పక్కన పెట్టాను. అలానే గగన్ది మార్నింగ్ ఎలానో యూనిఫామ్ వేయాలి కదని అది కూడా తీసి పక్కకు పెట్టేస్తున్నాను అనమాట ముందని. ఇంకా వదిన వస్తే కనుక మెట్లు అవి క్లీన్ చేసేయడమే ఉందండి, ఇంకే వర్క్ అయితే నాది ఇంకేమీ లేదనమాట. సో త్వరగా తినేసాం కదా, ఆకలేస్తుంది. మీరైతే నైట్ మిడ్ నైట్ ఆకలేస్తే ఎప్పుడైనా ఏం తింటారు ఎక్కువగా కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. నేనైతే ఫ్రూట్స్ ఏవైనా ఉంటే మ్యాక్సిమం ఫ్రూట్సే తినడానికి ట్రై చేస్తాను. అవి ఏంటంటే మనకు కొంచెం డైజెషన్ కూడా త్వరగా వచ్చేస్తాయి, ఎందుకంటే మార్నింగ్ త్వరగా లేస్తాం కదా అందుకని. ఇంకా నేనైతే ధూప్ స్టిక్లు చేద్దాం కదా అని కొత్త ప్రయోగానికి ఉన్న టూ డేస్ నుంచి ఏంటంటే బంతులు, చామంతులు, అలానే గులాబీలు దేవుడికి పెట్టినవి పువ్వులు అయితే కనుక తీసి పక్కన పెడుతున్నాను. మార్నింగ్ నిన్న సాటర్డేవి ఆరబెట్టాను, ఎండబెట్టాను అనమాట. సో సండేవి ఇవి కూడా పువ్వులు రెక్కలు చీరేసి పెట్టాను. చూడాలి ఈసారైనా అవుతుందో అవ్వదో. ఇన్ని పువ్వులు అయితే అయినాయి కదా, ఖచ్చితంగా మండే అయితే ట్రై చేస్తాను అబ్బా.
ఇంకా ఇక్కడైతే కనుక దేవుడి గది అయితే క్లీన్ చేస్తున్నాను. అక్కడ మరకల్లాగా అయిపోయింది కదా, అదేంటంటే ప్రమిది మీద ప్రమిది పెట్టడం వల్ల ఆ ప్రమిదలు కారిపోయి అలా అయిపోయింది అనమాట. అందుకని రేపటి నుంచి రెండు ప్రమిదల కింద కూడా ప్రమిది కింద ప్రమిది పెట్టి మళ్ళీ పళ్ళెం కూడా పెడతాను. ఎందుకంటే అనవసరంగా దేవుడి గది అనేది పాడైపోతుంది అందుకని. సో అది క్లీన్ చేసేసుకొని బొట్లు అవి పెట్టేసి, ఇంకా పటాలు ఉన్నాయి కదా అని పటాలకు కూడా క్లీన్ చేసేసి బొట్లు పెట్టేస్తున్నాను. ఇంత పని ఉంటుందండి. ఈ పని అంతా మార్నింగ్ చేయాలి అంటే ఎంత కష్టమైతే చెప్పండి. పూజలు అనుకుంటాం కదా, పూజలు అంటే ఎక్స్ట్రా పని. కాకపోతే దేవుడికి ఇష్టంగా చేసుకుంటే అది కష్టంగా అనిపించదు, అంతే, ఇంకేం లేదు. నాలుగో సోమవారం కదండి, అందులోనే ఏకాదశి కూడా. సో రేపటితోని ఇంకా కార్తీక మాసం సోమవారాలు అయితే కంప్లీట్ అయిపోతాయి. వచ్చే సోమవారం రెండో తారీఖున ఇంకా ఒత్తులు వదలడం అయితే జరుగుతుందన్నమాట. సో దేవుడి దయ వల్ల ఏ ఆటంకం లేకుండా ఈ కార్తీక మాసం అంతా ప్ర ప్రశాంతంగా శ్రద్ధగా చేశాం కాబట్టి ప్రశాంతంగా ఒత్తులు వదిలే అవకాశం భగవంతుడు అందరికీ ఇస్తే అంతే చాలు. ఎందుకంటే మీకు లేడీస్ ప్రాబ్లమ్స్ కొంతమందికి తెలిసిందే కదా. సో మంత్ ఎండింగ్స్ కాబట్టి కొంచెం ఎవరికి ఉండాల్సిన టెన్షన్స్ వాళ్ళకే ఉంటాయి. ఏదైనా దేవుడి మీద భారం వేసిండి, టాబ్లెట్స్ అయితే వేసుకోవద్దు, ఎందుకంటే ఆ తర్వాత చాలా సఫర్ అవుతారు. సో నేను ఇచ్చే సజెషన్ అయితే అదేనండి. మ్యా మ్యాక్సిమం పీరియడ్స్ ఆగటానికి చాలామంది టాబ్లెట్స్ వేసేసుకుంటారనమాట. సో అలా వేసుకోకండి. ఏదైనా దేవుడి మీద భారం వేసి ఏదో ఒకటి, అంటే కొంచెం మీకు పీరియడ్స్ రాకుండా ఉండాలి అనుకుంటే కారం తినడం మానేసి కొంచెం చల్లవ వస్తువులు తీసుకుంటే మంచిదన్నమాట. ఇంకా బయట అయితే కడిగేసి ముగ్గులు అయితే పెట్టేసామండి. ఇంకా గుమ్మం దగ్గర ముగ్గు వేయడమే బ్యాలెన్స్ ఉండిపోయింది. వదిన అయితే పైకి వెళ్ళింది, ఎందుకంటే లెవెన్ థర్టీ అయిపోయింది అనమాట. సో మార్నింగ్ అయిపోతే ఇంకా ట్వెల్వ్ దాటిపోతే తినకూడదు కదా అని చెప్పేసి తను తినడానికి అయితే వెళ్ళిపోయింది. నేనైతే గుమ్మం దగ్గర ముగ్గు అయితే వేస్తున్నాను. మనం అంతంతా మాత్రం ముగ్గులు వేయడంలోని ఇదండి ఎక్స్పర్ట్ అని కాదు. అందులోని ఇదేంటో కానీ కొంచెం గరుగ్గా కాకుండా ముద్దగా అయిపోయింది మా పిండి. ఇంకా నాన్న వచ్చేసరికి పడుకున్నాడు. ఈ చిన్న లైట్ అయితే బెడ్ లైట్ కింద యూస్ చేస్తున్నాము. ఇది యూఎస్బీతో వస్తుంది, మన ఛార్జర్తో కనెక్ట్ చేసుకుని పెట్టుకోవచ్చు అనమాట. మీకు మొబైల్ షాపుల్లో అయితే అవైలబుల్గా ఉంటుంది, అలానే మీషోలో కూడా అవైలబుల్గా ఉంది. సో ఎవరికైనా కావాలంటే తీసుకోండి. నేనైతే ఇదే యూస్ చేస్తున్నాను. సో ఇదండి ఈరోజు బ్లాగ్. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.